ఇక టైం లిమిట్ అని ఏదో పేపర్లో రాసినట్టున్నారు అంటే ఒక్కొక్కళ్ళు ఎంతసేపు మాట్లాడాలనేది అదే సార్ నేను కూడా దానికి పెద్ద ఉదాహరణ ఏంటంటే సంజయ్ కిషోర్ అనేవాడు ఐదు నిమిషాలు మాట్లాడాడు మీ అందరు గుర్తుండి ఉంటుంది సరే ఏమైనా అయ్యయ్యో సంజయ్ కిషోర్ గారి గురించి జయసుద్ గారు చెప్పడం మర్చిపోయారంట అమ్మా తర్వాత అయిపోయిన తర్వాత మీరు అందరం వెళ్ళిపోయేటప్పుడైనా మీరు వచ్చి మాట్లాడచ్చు ఏం ప్రాబ్లం లేదు అతను ఉంటాడు అతను చాలా చాలా తెలివిగా మాట్లాడాడు సంజయ్ కిషోర్ అనేవాడు తర్వాత ఆయన గురించి ఎవరు మర్చిపోతారేమో అంటే అన్నీ చెప్పేసుకున్నాడు పాప మురళీమోహన్ గారు ఏదో అన్నారంట అది నేనే చెప్తాను ఆయన మర్చిపోతాడేమో అంటే కాదు కాదు నేను చెప్తాలే నాకు వదిలిపోయా అదే అన్నాడు ఆయన ఏమైనా ముందుగా పద్మవిభూషణుడు చిరంజీవి గారు ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి రథసారధై ఆయన ఆయన వచ్చి వెళ్ళిపోవటం అనేది సభలో జరిగేటువంటి అతి సహజమైన విషయం ఆయన వెన్నెముకగా ఉండి మాబోటి వాళ్ళకి ఫోన్లు చేసి ఈ కార్యక్రమానికి మీరు రావాలని చెప్పడం అనేది సావిత్రి గారు చచ్చిపోయారని ఎవరండి అనేది ఇంతకంటే సావిత్రి గారు బతికున్నారని చెప్పడానికి వేరే ఉదాహరణ కావాలా ఆ సావిత్రి గారు ఎందుకంటే సావిత్రి గారి సినిమాల గురించి అందరూ చెప్పగలరు సావిత్రి గారిని ఒక ఫిలసాఫికల్ లైన్లో తీసుకెళ్ళాలనే అభిప్రాయం నాకు కలిగింది సావిత్రి గారు ఎంతమంది కళాకారులు ఉన్నారు సావిత్రి గారి కూతురు చాముండేశ్వరి గారు చిరంజీవి గారి భార్య సురేఖ గారు వీళ్ళిద్దరూ స్నేహితులవ్వటం ఏమిటి ఈ పుస్తకాన్ని రచించినటువంటి సంజయ్ కిషోర్ ఈ పుస్తక ఆవిష్కరణ చేయాలనేటువంటి ఆలోచన కలిగినప్పుడు ఆవిడ ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడిగితే ఎవరైనా చేయొచ్చు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళాలని ఎందుకు అనుకున్నారో మనకి తెలియదు వెళ్ళినప్పుడు నేను చాలా కొంచెం హెక్టిక్గా ఉందండి అనేటువంటి ఆలోచన లేకుండా వెంటనే ఎస్ అని ఎందుకు చెప్పాలి అనుకున్నారు వీటన్నిటికీ వెనకాల నుండి నడిపించినటువంటి ఒక అదృశ్య శక్తి అదే సావిత్రి అమ్మ ఆత్మ ఆవిడ నడిపించుకుంది ఆవిడ చేయించుకుంది ఈ ఫంక్షన్ ఆవిడ దగ్గరుండి నానా చిరంజీవి నేను చనిపోయాను అంటున్నారు అందరూ కాదు నేను బతికే ఉండాలి బతికే ఉన్నాను అన్న విషయం నువ్వు చెప్తే అందరూ నవ్వుతారు నమ్ముతారు నువ్వు చెప్తే అందరూ తెలుగు వాడు తెలుగు మాట్లాడేటువంటి తెలుగు ప్రేక్షకుడు ఎవడైనా నువ్వు చెప్తే ఆనందిస్తారు నమ్ముతారు నాన్న నీ చేతుల మీదుగా నా పుస్తకాన్ని ఆవిష్కరించరా అని చెప్పిందేమో అనేటువంటి భావన నాకు కలుగుతుంది లేకపోతే ఇది అతి సాధారణంగా ఇందాక చాముండేశ్వరమ్మ చెప్పినట్టు ఇందాక ఆవిడ ఏదో మీ చేతుల మీదుగా జరిగితే చాలు మీ ఇంట్లోనే ఈ పుస్తక ఆవిష్కరణ ఇలా జరిగితే బాగుండంటే చిరంజీవి గారు అంటే ఆయన గురించి ఇప్పుడు సభలో చెప్పాల్సింది సావిత్రి గారి గురించి అయినా సావిత్రి గారి పెద్ద కొడుకులాగా ఆయన గురించి చెప్పాల్సిన విషయం నాకు ఏర్పడింది ఇప్పుడు ఏదో ఒక మామూలుగా అయితే మా ఇంట్లో జరుగుతుందిలేంటివి చేసేద్దాం అనేటువంటిది కాకుండా సావిత్రి అంటే యునీక్ సావిత్రి అంటే ఒక నట శిఖరం ఆవిడ ఆవిడ గురించి ఒక చిన్న ఫంక్షను ఎక్కడో ఇంత ఫంక్షన్ పెట్టి అయిపోయింది అని నాలుగు నలుగురు కెమెరాలతో చేసేటువంటిది కాదు సావిత్రి ఫంక్షన్ అంటే సావిత్రి ఫంక్షన్ లాగే ఉండాలి అంతా ఎందుకంటే ఆవిడ ఎడంచేత్తో ఎంతమందికి ఎండి దానాలు చేశారు ఎంతమందిని ఎంతమందిని ఆవిడ అంటే నటనాపరంగా తీసి పక్కన పెడదామండి దాని తర్వాత మాట్లాడుకుందాం అటువంటి మహనీయురాలైనటువంటి ఆ మహానటి సావిత్రి గురించి ఆయన పెద్ద మనసు చేసుకుని ఇంతమందిని ఆహ్వానించి ఆయన పిలిస్తే రాకుండా ఎవరు ఉంటారండి బ్రహ్మానందం కూడా పదకొండు గంటల వరకు ఉంటాడు అది చరిత్ర కాబట్టి అటువంటిది అటువంటి మహనీయుడు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఎవరు చేశారు ఎవరు చేశారు వాడు ఆ సావిత్రమే చేసుకుని ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానమ్మా అది అందువల్ల ఆ కార్యక్రమాన్ని ఆయన ఎన్నో లేడు ఇంత అద్భుతంగా ఇంతమంది కలిసి ఇక్కడ చేయగలుగుతున్నారంటే ఆ సావిత్రి యొక్క గొప్పతనం ఇక్కడ బ్రహ్మానందం చాలా బాగా యాక్ట్ చేసావు ఇన్ని సినిమాలు చేసావు నువ్వు ఇంత నటుడివి ఎంత నటుడివి అదన్నా అన్నప్పుడు ఎప్పుడన్నా ఒకసారి నిజమైన వాళ్ళ లేకపోతే మళ్ళీ ఎందుకంటారు ఇలాగా చాలా గొప్ప ఉండేమో అని ఫీల్ అవుతున్నప్పుడు అది ఆవిడ నటించేటువంటి సినిమాలు ఏదైనా ఒక్క సినిమా సినిమా అంతా కూడా కాదు ఒక సీను సీన్ అంతా కూడా కాదు ఒక ఎక్స్ప్రెషను ఇందాక పరుచురు గారు చెప్పినట్టు ఒక ఎక్స్ప్రెషను డాక్టర్ చక్రవర్తిలో ఒక పాట ఉంటుంది ఆ పాటలో అమ్మ నటించినటువంటి విధానం చూస్తే ఒక సెకండ్లో అంత రొమాంటిక్గా నీవు ఆ పాట ఏంటి నీవు లేక వీణ లేక వీణ పలుకలేనన్నది నీవు రాక రాద నిలువలేనన్నది ఆ పాట ఒకసారి దయచేసి మీ అందరికీ చేతులు నమస్కారం చేసి చెప్తున్నాను గూగుల్లో కొడితే వస్తుంది పాట చూడండి ఇప్పుడు మేము మహానటులం మేము చాలా గొప్పవాళ్ళమైన బోర్డులు పెట్టుకునే వాళ్ళందరూ ఆ పాట ఒక్కసారి చూస్తే కనువిప్పు కలిగి వాళ్ళలో ఉన్నటువంటి నట అహంభావం మొత్తం పెద్దలిపోయి పగిలిపోయి ముక్కలు ముక్కలైపోయి ఆ తల్లికి చేతులెత్తే నమస్కరించాలనిపిస్తుంది అది ఆవిడే అది ఆవిడే ఎంతటి గొప్ప నటి అని చెప్పడానికి అయ్యో ఆవిడ చూడలేకపోయావన్న బాధ కంటే ఇలా చూస్తున్నప్పుడు ఇలా చేయాలా ఇలా చేస్తే ఇది కదా నటన ఇది కదా యాక్టింగ్ అని చెప్పినప్పుడు నేను కొంచెం తెలుగు మే తెలుగు చదువుకున్నవాడు కాబట్టి తెలుగు మాస్టర్గా ఒక విషయం చెప్పాలి బొమ్మెర పోతనంటాడు అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాగడం చారుమూర్తి ప్రకట చుపట భూషణ రతన దీపిక దిగ్విభాగ శృతి సూక్త వివిక్త నిజ ప్రభావ భవాంబరవీధి విస్తృత విహారిణి నన్ను కృపదోడు భారతి అని కోరుకుంటాడు ఎవరు బొమ్మెర పోతాను సరస్వతి దేవిని మన నటీనటులు నటీమణులు నటులందరూ ఏంటంటే భావాంబర వీధి విస్తృత విహారిణి కాదు నటనాంబర వీధి విస్తృత విహారిణి సావిత్రి నన్ను బుధుడు భారతీయని నమస్కరించి ఎక్కడో శిఖరాగ్రం మీద కొన్ని వేల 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 మెట్ల మీద కూర్చున్నటువంటి ఆ మహోన్నతమైనటువంటి నటిని ఎక్కటానికి ముందుగా మొదట కనిపించేటువంటి ఆ ప్రథమమైనటువంటి సోపానానికి నమస్కరించుకుని వెళ్ళాలి అది ఆవిడ సావిత్రి గారు ఎంత గొప్ప నటి అని చెప్పడానికి ప్రతి వాళ్ళు మనం ఎన్ని ఎన్ని చెప్పిన ఒక్కొక్క చూపు పాండవ పాండవనవాసంలో జలిసలు బలిసలకింత హంభవమా దుశ్శాసన తోడ్కును రమ్మా బంధకిని అని రంగారావు గారు గద్దించి అడిగినప్పుడు మిక్కిల్ నేను రాధాకృష్ణమూర్తి గారు తీసుకొచ్చేసి ఆవిడ అక్కడ నిండు సభలో పడుకోబెట్టినప్పుడు ఆ తర్వాత ఎంతమంది ద్రౌపదిలకి వేశారో తెలియదు కానండి కృపాచార్యుని ఎలా చూడాలో అలా చూస్తుంది ద్రోణాచార్యుని ఎలా చూడాలో అలా చూస్తుంది దుర్యోధను ఎలా చూడాలో అలా చూస్తుంది దుశ్శాసను ఎలా చూడాలో అలా చూస్తుంది కృపాచార్యుని ఎలా చూడాలా ఒక్కొక్క చూపులో ఒక్కొక్క వైవిధ్యాన్ని కలపడేటట్టు చూసి ఈవిడేనా ద్రౌపది నిజంగా ద్రౌపది ఈవిడేనేమో అనే భావన కలిగించేటువంటి శక్తి సత్తా ఉన్నటువంటి మహానటి ఆవిడ గురించి మాట్లాడుకోవటానికి ఇంతకంటే ఇంకేం కావాలి